హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నది విజయనగరం జిల్లాలోని సంతకవిటి మండలంలోని వాల్తేరు గ్రామానికి మరియు శ్రీకాకుళం జిల్లాలోని ఆమదాలవలస మండలంలోని ఇసుకలపేట గ్రామానికి మధ్యలో నాగావళి నదిపై నిర్మించనున్న బ్రిడ్జి తాలూకా దృశ్యం. ఈ బ్రిడ్జు నిర్మాణం మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ముందుకు సాగక ఆగిపోయింది. ఈ బ్రిడ్జి నిర్మాణానికి మొత్తం 16 పిల్లర్స్ అవసరమైతే మధ్యలో 8 పిల్లర్స్ నిర్మించడం జరిగింది. మరి అవతల యువతల ఒడ్డున అవతల 4 యువతల 4 మొత్తం మరో 8 పిల్లర్స్, టోటల్గా 16 పిల్లర్స్ నిర్మాణం జరగాలి. అలాగే దానిపైన పలకలు వేసి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలి. అలాగే అప్రోచ్ రోడ్లు కూడా వేయాలి. ఈ ప్రాసెస్ అంతటికీ కూడా అవసరమైనటువంటి అమౌంట్ రిలీజ్ కాక కాంట్రాక్టర్ మధ్యలోనే పని ఆపివేయడం అనేది జరిగింది. దీనివల్ల దాదాపు 50 గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేది దశాబ్దాల కల, దశాబ్దాల పోరాటం కూడా. బలసలరేవు వంతెన నిర్మాణం కోసం జరిగిన పోరాట చరిత్రను ఒకసారి నెమరు వేసుకుందాం. 2017 ఫిబ్రవరి 11న గురుగుబెల్లి సరస్వతిరావు నిరాహార దీక్షకు బలసలరేవు దగ్గర కూర్చోవడం జరిగింది. ఆ నిరాహార దీక్షను పోలీసులు భగ్నం చేయడం అనేది జరిగింది. అలాగే 2017 ఫిబ్రవరి 19న రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. తర్వాత 15వ రోజున, అంటే రిలే నిరాహార దీక్షలు ప్రారంభమైన 15వ రోజున ఉత్తరాంధ్ర సాధు పరిషత్తు అధ్యక్షులు శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామివారు సందర్శన చేయడం జరిగింది దీక్షా శిబిరాన్ని. అలాగే 2017 మార్చి 10న 20వ రోజు అప్పటి స్థానిక ఎమ్మెల్యే కంబాల జోగులు గారు సందర్శించడం జరిగింది. అలాగే 2017 ఏప్రిల్ 1న 42వ రోజు కోడి రామ్మూర్తి స్టేడియం నుంచి కలెక్టరేట్ వరకు 5,000 మంది పైగా ర్యాలీ నిర్వహించడం జరిగింది శ్రీకాకుళంలో. ఈ ర్యాలీలో అప్పటి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు కూడా పాల్గొన్నారు. అలాగే 2017 ఏప్రిల్ 17న 58వ రోజు తమ్మినేని సీతారాం గారు దీక్షా శిబిరాన్ని సందర్శించడం జరిగింది. 2017 ఏప్రిల్ 19న 60వ రోజు బలసలరేవు వంతెన సాధన సమితి జలదీక్ష చేపట్టారు. అలాగే 2017 జూన్ 5వ తేదీన 107వ రోజు సంతకవిటి ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి జరిగింది. 2017 జూన్ 11న 113వ రోజు అప్పటి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు శిబిరాన్ని సందర్శించడం జరిగింది. అలాగే 2018 ఫిబ్రవరి 17న 364వ రోజు సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా శిబిరాన్ని బొత్స సత్యనారాయణ గారు సందర్శించడం జరిగింది. అలాగే 2018 అక్టోబర్ 20వ తేదీన 608వ రోజున దీక్షా శిబిరాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సందర్శించడం జరిగింది. అలాగే 2019 ఏప్రిల్ 23వ తేదీన 793వ రోజున దీక్షా శిబిరాన్ని ముగించారు. ముగించడానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పటి సీఎం చంద్రబాబు, అప్పటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముగ్గురు ముఖ్యమైనటువంటి నాయకులు కూడా ఎన్నికల ప్రచార సభల్లో బహిరంగంగా ప్రకటించడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే బలసలరేవు వంతెనను నిర్మిస్తామని స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం 2020 డిసెంబర్ 23న మట్టి నమూనా సేకరణ చేపట్టారు. 2023 జనవరి 30న 87 కోట్లతో బలసలరేవు వంతెన నిర్మాణానికి అనుమతులు మంజూరు చేశారు. అలాగే 2023 జూన్ 7వ తేదీన అప్పటి స్పీకర్ తమ్మినేని సీతారాం చేతుల మీదుగా శంకుస్థాపన కూడా జరిగింది. కానీ ఇప్పుడు మధ్యలో పనులు ఆగిపోయాయి. అప్పట్లో బ్రిడ్జ్ నిర్మాణం కోసం తెచ్చినటువంటి మిషనరీ అంతా కూడా అక్కడే ఉండిపోయి తుప్పు పట్టేస్తుంది. అలాగే ఐరన్ కూడా చాలా వరకు అక్కడ ఉండిపోయి తుప్పు పట్టేస్తుంది. మరి నిర్మాణం పనులు మళ్ళీ ఎప్పుడు మొదలవుతాయా అని చుట్టుబట్టు ఏటికి అవతల యువతల ఉన్నటువంటి 50 గ్రామాల ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ కల ఎప్పటికి నెరవేరుతుందో ఏంటో చూడాలి. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి అప్పుడు స్పష్టంగా హామీ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీక్షా శిబిరానికి వచ్చి సందర్శించారు. ఆయనకి తెలుసు ఇక్కడి సమస్య, కాకపోతే మర్చిపోయి ఉండవచ్చేమో. కానీ ఆయన ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన దృష్టిలో పెడితే మా సమస్య ఏమైనా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందని స్థానిక ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారైనా దీనికోసం స్పందించి దీనికి అవసరమైనటువంటి నిధులు కేటాయించి ఈ బ్రిడ్జ్ పనులు మళ్ళీ మొదలై త్వరగా పూర్తయ్యే విధంగా చేస్తారని ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు.
వారి ఆశలు ఆకాంక్షలు నెరవేరి త్వరగా బ్రిడ్జ్ పనులు ప్రారంభమై పూర్తి అయి అటు ఇటు ప్రయాణాలు లేదా రవాణా సాగాలని కోరుకుందాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.